నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ భారతి రెడ్డి అంటే ఎవరని అనుకుంటారు జనరల్గా మీరు? సాధారణంగా ఇప్పటి జనరేషన్ వాళ్ళకైతే అందరికీ కూడా వైఎస్ భారతీ రెడ్డి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ రెడ్డి అని మాత్రమే తెలుసు. కానీ వైఎస్ ఫ్యామిలీలోనే, అంటే యెదుగూరి సందింటి ఫ్యామిలీలోనే మరో భారతీ రెడ్డి ఉన్నారు అనే విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మరో భారతీ రెడ్డి ఎవరో తెలుసా? జార్జ్ రెడ్డి భార్య. అంటే వైఎస్ రాజారెడ్డికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వాళ్ళల్లో ముగ్గురు ఎవరు అంటే YS George Reddy, YS Rajasekhara Reddy, YS Vivekananda Reddy. YS George Reddy భార్య పేరు కూడా వైఎస్ భారతీరెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి భార్య పేరు లాగానే ఆవిడ పేరు కూడా వైఎస్ భారతీరెడ్డి. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య పేరు వైఎస్ విజయలక్ష్మి. ఆ తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి భార్య పేరు సౌభాగ్య. ఆవిడనే చాలా మంది సౌభాగ్యం అంటారు. అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీకి వీరాభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా వీళ్ళని భారతమ్మ, విజయమ్మ, సౌభాగ్యమ్మ ఇలా అమ్మ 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 అని పిలుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణిని కూడా YS Jaganmohan Reddy fans, YSR Congress పార్టీలోని కొంతమంది అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, మహిళా నాయకులు కూడా కావచ్చు, భారతమ్మ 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 అంటారు. సో ఇదంతా కూడా ఒక పెద్ద కన్ఫ్యూజన్కి కారణమైంది. సో ఈ కన్ఫ్యూజన్ ఎక్కడి వరకు వెళ్ళింది అంటే, ఒక ప్రముఖ వార్తాపత్రికలో ఒక స్కామ్కు సంబంధించి ఒక కంపెనీలో డైరెక్టర్లుగా ఉన్న వారి పేర్లు చెప్పే దగ్గర వైఎస్ భారతీరెడ్డి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అని భావించారు. సో ఇప్పుడు దానివల్ల టాపిక్ అంతా కూడా డైవర్ట్ అయిపోతుంది. సో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి కేసు విచారణలో సిట్టు విచారణ చేపట్టినప్పుడు వైఎస్ జార్జ్ రెడ్డి కుమారుడైన వైఎస్ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డికి సంబంధించిన కంపెనీల్లో సిట్టు సోదాలు చేపట్టింది. సిట్ అధికారులు సోదాలు చేపట్టినప్పుడు అక్కడ కొన్ని కంపెనీస్ ఉన్నాయి. వాటి పేర్లు ఏంటంటే ఫోరెస్ ఇంపెక్స్ ప్రైవేట్ లిమిటెడ్, అలాగే షిల్లా ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీల్లో వైఎస్ భారతీ రెడ్డి డైరెక్టర్గా ఏప్రిల్ 1వ తారీఖు 2010 నుంచి జూలై 30వ తేదీ 2020 వరకు డైరెక్టర్గా ఉన్నారు. వన్ ఆఫ్ the directors, అంటే దాంట్లో ఉన్న డైరెక్టర్స్లో ఈవిడ కూడా ఒకరిగా ఉన్నారు వైఎస్ భారతీ రెడ్డి అని చెప్పేసి విచారణలో తేలింది. సో జనరల్గా వైఎస్ భారతీ రెడ్డి అంటే ఇప్పుడున్న వాళ్ళందరికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి ఎక్కువగా పరిచయం. అంటే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికున్నంత వరకు కూడా వైఎస్ భారతిరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి కూడా చాలా తక్కువ మందికి తెలుసు. తెర మీద కనిపించేది కూడా ఎప్పుడో వైఎస్ఆర్ బర్త్డే రోజో లేకపోతే క్రిస్మస్ పండుగ రోజో వాళ్ళంతా ఫ్యామిలీ ఫొటోస్ ఏమైనా దిగినప్పుడో లేకపోతే వాళ్ళు ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడో అలాంటికి సంబంధించి ఏదైనా ఫంక్షన్స్కి వచ్చినప్పుడో ఇలాంటి వాటికి సంబంధించి ఒక ఫ్యామిలీ ఫోటో దిగితేనే తప్ప వాళ్ళ ఫ్యామిలీ విషయాలు, వాళ్ళ ఫ్యామిలీలో లేడీస్ విషయాలు ఎప్పుడూ బయటకు రాలేదు. కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత మాత్రం వాళ్ళ కుటుంబంలో ఏర్పడిన పరిస్థితులు, రాజకీయ అవసరాల దృష్ట్యా వైఎస్ విజయలక్ష్మి, వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ భారతిరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి కూడా బయటకు వచ్చిన సందర్భం మనం చూసాం. జైలు దగ్గరే రాత్రంతా కూర్చున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళంతా బయటకు వచ్చారు. సో ఇలా బయటకు వచ్చిన క్రమంలో ఎక్కువ మందికి తెలిసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి విజయలక్ష్మి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిలారెడ్డి. సో అప్పటి వరకు వైఎస్ భారతిరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి భార్య మాత్రమే అని చాలా మంది అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు సడన్ గా వైఎస్ భారతిరెడ్డి ఇంకొకళ్ళు ఉన్నారు, ఆవిడే వైఎస్ఆర్ సోదరుడు జార్జి రెడ్డి భార్య భారతిరెడ్డి అని చాలా మందికి తెలిసింది. సో ఎప్పుడైతే ఈ కంపెనీల్లో ఆవిడ డైరెక్టర్గా ఉన్నారు అన్న విషయం గమనించారో, సిట్ దర్యాప్తులో తేలిందో, అప్పుడు వైఎస్ భారతిరెడ్డి అంటే జనరల్ గా జగన్మోహన్ రెడ్డి భార్య అనుకున్నారు కాబట్టి ఆ పత్రికలో, ప్రముఖ దినపత్రికలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అని రాశారు. సో ఎప్పుడైతే తాను లేని కంపెనీలు, తాను డైరెక్టర్గా లేని కంపెనీల్లో తన పేరు ఉన్నట్టుగా ప్రస్తావించారో, పైగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అని ప్రస్తావించారో, అప్పుడే ఆవిడకి బాగా కోపం వచ్చింది, చిర్రెత్తుకొచ్చింది. వెంటనే లీగల్ నోటీసులు పంపించారు సదరు వార్తాపత్రికకి. అయితే ఇలా లీగల్ నోటీసులు పంపించడం వల్ల అసలు టాపిక్ డైవర్ట్ అయింది. ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో ఆ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుకోవటం కన్నా ఇక్కడ ప్రజలంతా కూడా ఇప్పుడు వైఎస్ భారతిరెడ్డి తన పేరుని అనవసరంగా లేని, తాను డైరెక్టర్గా లేని కంపెనీలో తన పేరు ఉన్నట్టుగా ప్రస్తావించారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి లీగల్ నోటీసులు పంపించిన విషయంలోనే టాపిక్ అంతా మాట్లాడుకుంటున్నారు. అయితే సహజంగా కొన్ని పత్రికల్లో పొరపాటుగా కొన్ని సందర్భాల్లో పొరపాట్లు దొరకటం వల్ల ఒకళ్ళ పేర్లు బదులు ఇంకొకళ్ళ పేర్లు రాయటం లేదా స్పెల్లింగ్ మిస్టేక్స్ రాయటం అనేది పొరపాటుగా జరిగే అంశాలు. ఇక్కడ కూడా ఒక చిన్న కన్ఫ్యూజన్, భారతిరెడ్డి ఇద్దరు ఉండటం వల్లే ఆ పత్రిక రాసి ఉండొచ్చు. కానీ కావాలని సాక్షి పత్రికలో ప్రచురించిన అబద్ధపు కథనాలు, అభూత కల్పనలు ఏవైతే ఉన్నాయో వాటికి మరి భారతిరెడ్డి గారు, YS Bharathi Reddy wife of Jaganmohan Reddy ఎలా సమాధానం చెప్తారు? ఆవిడ కూడా సాక్షి పత్రికలో యాజమాన్యంలో ఉన్నారు కదా మరి. సో చిన్నబాబు చిరుతిళ్ళు అని, నారాసుర రక్త చరిత్ర అని, ఇలాంటి వాటికన్నిటికీ ఏం సమాధానం చెప్తారు? తెలుగుదేశం పార్టీ మీద అల్లుతున్న అబద్ధపు కథనాలకి ఎటువంటి సమాధానం చెప్తారు? తెలుగుదేశం పార్టీ నేతల మీద రాసిన అబద్ధపు కథనాలకి ఎటువంటి సమాధానం చెప్తారు? కూడా వాళ్ళందరూ కూడా లీగల్ నోటీసులు పంపిస్తే మరి వాటికి సమాధానం చెప్పే తీరుకుంటుందా? సో ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. అయితే ప్రజలు కూడా ఒక విషయం గమనించాలి. ఇక్కడ మనం ఏది కూడా మన కళ్ళతో చూసినవన్నీ నిజమని అనుకోకూడదు. సో లోతుగా వెళ్ళి పరిశీలన చేసి నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ తర్వాతనే మనం మాట్లాడాలి, ముందడుగు వేయాలి. ఇది కేవలం ప్రజలకే కాదు, వార్తాపత్రికలకి కూడా వర్తిస్తుంది. ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుని మాత్రమే ఒక విషయాన్ని మనం ప్రసారం చేస్తే అది మర్యాదపూర్వకంగా ఉంటుంది, ఒక హోదా, ఒక హుందాతనం కూడా ఉంటుంది. సో ఇది అందరికీ వర్తిస్తుంది. అసలు ప్రస్తుతం ఈ సిట్ దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, ఎవరెవరి పేర్లు బయటకు వచ్చాయి, ఎవరెవరి పేర్లు ఏ ఏ కంపెనీల్లో డైరెక్టర్లుగా ఉన్నాయి, సో ఇవన్నీ కూడా అంటే ఈ షెల్ కంపెనీలన్నీ ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ షెల్ కంపెనీల ద్వారా ఎంత మనీని మనీ లాండరింగ్ చేశారు, ఎంత నగదుని తరలించడం జరిగింది, ఎంత బ్లాక్ మనీని వైట్ మనీగా చేశారు, ఎలా ప్రజల అవసరాల కోసం ప్రభుత్వానికి చేరాల్సిన సొమ్ము పక్కదారి ఎలా పట్టింది, ఇలాంటి అంశాలన్నీ కూడా పరిశీలించాల్సిన అవసరం చాలా ఉంది. ఈ క్రమంలోనే లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ అధికారులు వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మరోవైపు ఈడీ కూడా రైడింగ్స్ మొదలుపెట్టింది. యమా జోరుగా ఈ విచారణ కూడా సాగుతోందని చెప్పాలి. త్వరలోనే బిగ్ బాస్ తలుపు తడతారు. అంటే ఈ లిక్కర్ స్కామ్ వెనక ఉన్న పెద్ద తలకాయ ఎవరైతే ఉందో, ఏదైతే ఆ పెద్ద తలకాయ ఉందో ఆ పెద్ద తలకాయ ఇంటి తలుపు కూడా త్వరలోనే తడతారు, నోటీసులు ఆ పెద్ద తలకాయ కూడా ఇస్తారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి అది ఎన్నాళ్ళు పడుతుందో, ఆ రోజు ఎప్పుడు వస్తుందో, ఆ తరుణం ఎప్పుడు వస్తుందో అని చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు.